ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికకు సంబంధించి సోమవారం ఏలూరు కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోటీల్లో నిలిచిన అభ్యర్థులతో సమావేశం నిర్వహించారు. ఈ నెల ఇరవై ఏడో తేదీ గురువారం జరిగే పోలింగ్ ప్రక్రియ అంతా సజావుగా జరిగేందుకు అభ్యర్థులు సహకరించాలని కోరారు. పోలింగ్ ప్రక్రియకు సంబంధించి అధికార యంత్రాంగం చేసిన ఏర్పాట్లను, సూచనలను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అభ్యర్థులకు వివరించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ పోలింగ్ సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని అన్నారు. ఈ నెల ఇరవై ఏడో తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగే పోలింగ్ ప్రక్రియలో మూడు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారని, ఇందుకు నాలుగు వందల యాభై ఆరు పోలింగ్ కేంద్రాలను సిద్ధం చేశామని చెప్పారు. పోలింగ్ కేంద్రాలకు సమీపంలో ఉన్న మద్యం దుకాణాలను, బార్లను ఈ నెల ఇరవై ఐదో తేదీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇరవై ఏడో తేదీ సాయంత్రం నాలుగు గంటల వరకు డ్రై డేగా పాటించి తప్పనిసరిగా మద్యం దుకాణాలను మూసి ఉంచాలని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చామని చెప్పారు. ఓట్ల లెక్కింపుకు ఇరవై ఎనిమిది టేబుల్స్, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుకు ఒక టేబుల్ కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు తమ కౌంటింగ్ ఏజెంట్ల నియామకాన్ని ఈ నెల ఇరవై ఐదు కల్లా జాబితా అందిస్తే అనంతరం పోలీస్ విచారణ చేపట్టి పాసులు జారీ చేయడం జరుగుతుందని చెప్పారు. సమావేశంలో సహాయ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వి విశ్వేశ్వరరావు, పలువురు అభ్యర్థులు, వారి ఏజెంట్లు పాల్గొన్నారు.
మీ కౌంటింగ్ ఏజెంట్కి చెప్పేసి అలాంటి వాళ్ళని దయచేసి అపాయింట్ చేయండి. మేము కూడా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్, మీరు ఎవరు నామినేట్ చేస్తున్నారు వాళ్ళ ద్వారా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇది మీకు చెప్పాలని ఇవాళ ఈ మీటింగ్ పెట్టాము. ఏమైనా ఇష్యూస్ ఉంటే చెప్పండి. ఆ రోజుకి మన దగ్గర అంత షిఫ్టెడ్, అబ్సెంటీ ఓటర్స్ ఉంటారు, ఆ డీటెయిల్ కావాలి. సో రేపు దాకా టైం ఉంది, ఇవాళ లోపలనే క్లోజ్ చేయమన్నాము. ఓటర్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ మనకు జిల్లా వారీగా చూసుకుంటే ఏఎస్ఆర్ మనకి నైంటీ సిక్స్ పర్సెంట్ అయిపోయింది. వాళ్ళ దగ్గరికి ఇంకా ఒక అరవై ఓట్లు ఉన్నాయి. అది మనుషులు దొరకలేదంటే ఇవాళ ట్రై చేసేసి మళ్ళీ యాబ్సెంట్ కింద మార్క్ చేస్తామని చెప్పారు. ఈస్ట్ గోదావరి కూడా ఎయిటీ సెవెన్ పర్సెంట్ అయింది, ఏలూరు ఎయిటీ త్రీ పర్సెంట్ అయింది, Kakinada ninety seven point four అయింది, కోనసీమ సెవెంటీ ఎయిట్ అయింది, వెస్ట్ గోదావరి సెవెంటీ సెవెన్ అయింది. ఇంకా నడుస్తున్నాయి. ఇవాళ నైట్ దాకా మా జిల్లాకి మనం ఇచ్చి ఉన్నాము. Already district education officer E R O కూడా చెప్పాము. ఓటర్ స్లిప్ ఓటర్ స్లిప్ ఎప్పుడు కంప్లీట్ చేసుకోవాలంటే మాకు ఎలక్టోరల్ రోల్ ఒక marked copy absentee, shifted, death voters అని చెప్పేసి బిఎల్ఓ డిస్ట్రిబ్యూట్ చేసినాక ఎలక్టోరల్ రోల్ మార్క్ చేసి ఆ కాపీని ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి వాళ్ళ లోపల చేసుకొని రేపు అన్ని కూర్చొని ఎలక్టోరల్ రోల్ చేసుకోమన్నాము. సో మీరు కూడా మీ concern district education officer, sorry district మీరు స్పెసిఫిక్గా వెరిఫై చేసి మీ కలెక్టర్ చేస్తున్నాను.
వచ్చింది చెప్తున్నారు కానీ చాలా మందికి ఇంకా రాలేదు.
ఓటర్ స్లిప్ వాళ్ళకి ఇచ్చి it is a responsibility of the collector to distribute అని చెప్పి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాము. మీరు అక్కడ.